కొవ్వూరు పట్టణంలో లాంచీల రేవు వద్ద ఏర్పాటు చేసిన గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి నవరాత్రుల సందర్భంగా సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పాటు చేసిన గణపతి విగ్రహానికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. 15 రోజులుగా జరుగుతున్న ఉత్సవాలకు సహకరించిన భక్తులు, దాతలు, అధికారులకు కమిటీ సభ్యులు ప్రత్యేక అభినందన తెలిపారు. ఉత్సవాల చివరి రోజు అయిన శనివారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు.
ఏ లారా లక్ష్మణ రా, పైకి రా. జల్దీ రా, జల్దీ రా. 3 రోజులు పడుకున్నాడు కరోనా. చెప్పాను.
ఎర్రబాబన్నా నవ్వాలి. మొర్రగాడు ఆడే పట్టు.
మురళి నవ్వు. మురళి. మురళి పెళ్లి వీడియో అదే.
దయవుంచి ఆ వాటర్ పైప్ దగ్గర బళ్ళు పెట్టడం ఆపేయండి గురుగారు, ప్లీజ్. మీకు పదే పదే చెప్తున్నాము, మీరు వినట్లేదు. దయవుంచి ఒక్కరోజు సహకరించండి. పూజలు అందుకున్నటువంటి స్వామివారి వెండి ప్రతిమ లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. లక్కీ డ్రా ధర 51 రూపాయలు. కూపన్ కావాల్సిన వారు ఎవరైనా ఉంటే పందిరి వద్ద కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగినదండి, వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి స్వామివారి వెండి ప్రతిమ లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. లక్కీ డ్రా కూపన్ కావాల్సిన భక్తులు ఎవరైనా ఉంటే పందిరి వద్ద కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగినది, వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కూపన్ ధర 51 రూపాయలు మాత్రమే. ఇంతటి అంగరంగ వైభవంగా